ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. శ్రీ అమరేశ్వర స్వామి దేవస్థానం నుంచి మనకి పంచారామాల్లో మొదటి పంచారామం శ్రీ అమరేశ్వర స్వామి దేవస్థానము. ఫిబ్రవరి 15న మహాశివరాత్రి చాలా ఇంపార్టెంట్ ఫెస్టివల్ అండి ఈ టెంపుల్లో. దానికి సంబంధించి వచ్చే భక్తులకి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందండి. సామాన్యమైన భక్తులు ఫ్రీ క్యూ లైన్స్లో ఎంతమంది వచ్చినప్పటికీ లాస్ట్ టైం అయితే 50,000 మెంబర్స్ వరకు వచ్చారు. ఈసారి ఇంకా ఎక్కువగా వస్తారనేది మా ఎక్స్పెక్టేషన్. అయితే ఎంతమంది వచ్చినప్పటికీ వాళ్ళకి కావాల్సిన అన్ని సౌకర్యాలు మేము ఇక్కడ ఏర్పాటు చేసామండి. ఫ్రీ లైన్స్, ఉచిత దర్శనము, అభిషేక దర్శనము, అలాగే అన్నాభిషేకము, టికెట్స్ అవి వాళ్ళకి ఇదివరకైతే వాటర్ ప్యాకెట్స్ అనేది అరేంజ్ చేసామండి. ఇప్పుడైతే వాటర్ బాటిల్స్ అనేది ప్రొవైడ్ చేయమన్నారు డిపార్ట్మెంట్ నుంచి. సో వచ్చే వాళ్ళందరికీ కూడా వాటర్ బాటిల్స్, మజ్జిగ ప్యాకెట్స్, మిల్క్, ఫ్రీ డొనేషన్స్లో ఉచిత ప్రసాదాలు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు from the medical department, fire department and from the police department అందరూ కూడా మాకు సర్వీసెస్ అనేది ఈ పండగకి ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ టెంపుల్కి వచ్చి శివరాత్రి రోజున ఉదయం 3ంటికి మనకి అభిషేకాలు అనేవి స్టార్ట్ అవుతాయి. దర్శనం అనేది స్టార్ట్ అయిద్దండి. ఎర్లీ మార్నింగ్ 15వ తేదీ ఆదివారం ఉదయం 3ంటికి దర్శనాలు స్టార్ట్ అవుతాయి. ఈవినింగ్ 4ంటి వరకు కూడా అభిషేకాలు అనేవి జరుగుతాయండి. నైట్ లింగోద్భవ అభిషేకం ఉంటుంది, తర్వాత కళ్యాణం ఉంటుంది. 16 మార్నింగ్ 6ంటికల్లా కళ్యాణం అయిపోతుంది. తర్వాత 17వ తేదీ అంటే మంగళవారం వచ్చింది. మంగళవారం సాయంత్రం 4ంటికి రథోత్సవం చాలా ఇంపార్టెంట్ అండి మాకు ఇక్కడ. చాలా ఇంపార్టెంట్ ఫెస్టివల్ రథోత్సవం అనేది. సో ఈవినింగ్ 4ంటికి రథోత్సవం జరుగుతుంది. అది కూడా 6ంటికల్లా క్లోజ్ అవుతుంది.
రవాణా సౌకర్యాలు అవి మేడం, భోజన వసతి, రవాణా సౌకర్యాలు.
భోజన వసతి అంటే మనకి ఇక్కడ అన్నదానం అంటే ఆ 3 డేస్ ఉండదండి. 15, 16, 17 ఓన్లీ సర్వీస్ చేసే వాళ్ళ వరకే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అన్నదానం అయితే ఉండదు ఆ టైంలో, ఆ 3 డేస్.
రవాణా సౌకర్యాలు.
మనకి సేవా వాళ్ళు వస్తారండి. ఒక 200 మెంబర్స్ సేవా వాళ్ళు వస్తారు. అదర్ డిపార్ట్మెంట్స్ నుంచి సర్వీస్ చేయడానికి వస్తారు. స్టాఫ్ ఉంటారు. వీళ్ళ వరకు ఉంటుంది ఏర్పాట్లు అనేవి. అన్నదానం అయితే ఆ టైం వరకు ఉండదు.